ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
కృష్ణుడు ఏమంటున్నాడంటే, నీ స్వభావాలకు విరుద్ధంగా నువ్వు చేయాలంటే సాత్వికమైన విశ్వాసాన్ని పెంచుకో. ఏ విధంగా ఉంటుందండి అంటే, విశ్వాసం అంటే ఒక సాంప్రదాయ ఆధ్యాత్మిక చింతనతో కూడుకొని ఉండాలి. మనకు ఒక విశ్వాసం ఉంటుంది, ఎదుటి వ్యక్తిని విశ్వాసిస్తామండి అంటాం. ఆ విశ్వాసంలో నువ్వు సాంప్రదాయకంగా నీ యొక్క ప్రిన్సిపల్స్ ఏంది అది ముందు ఆ వ్యక్తికి చెప్పి ఆ నుంచి నువ్వు నీ యొక్క విశ్వాసం పెంచుకోవాలి. ఏమి చెప్పకుండా ఆ వ్యక్తిని నేను నమ్మానండి, విశ్వాసంతో కూడి పనిచేస్తాడనుకున్నాను, అతను పని చేయలేకపోయాడు అని ఆఖరణ చెప్పకూడదు. ఆ విశ్వాసాన్ని పెంపొందించుకోవాలంటే ఆ ప్రాజెక్టు గురించి, సంస్థ గురించి, తర్వాత ఆ యొక్క టీం మెంబర్స్కు ఇది మనం చేయడం వల్ల, ఈ విశ్వాసంతో కూడుకొని మనం పని చేయడం వల్ల ఈ సంస్థకి లాభం వస్తే మీరు నేను కూడా ఎదిగే అవకాశం ఉంటుందని ఆ విశ్వాసం వాళ్ళ లోపల ఆ క్రియేట్ చేయగలగాలి. అయితే నైతికత కూడా ఉండాలి. ఎందుకంటే ప్రిన్సిపల్స్ లేకుండా ఉంటే అది పని కాదు. ఈ ప్రిన్సిపల్సే మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ పోవాలి. ఆ ఎడ్యుకేషన్లో ఏమవుతుందో అంటే ninety nine point nine percent అందరూ నమ్మొచ్చు, లేదా నైంటీ పర్సెంట్ నమ్మొచ్చు. మీ యొక్క ప్రాజెక్ట్లో నైంటీ పర్సెంట్ పీపుల్ నమ్మితే చాలు, మీరు సక్సెస్ అవుతారు. కానీ దానికి విరుద్ధంగా టెన్ పర్సెంటే నమ్మారు, ఆ విశ్వాసంతో పనిచేస్తున్నారు, నైంటీ పర్సెంట్ పీపుల్ చేయడం లేదు అంటే ఆ యొక్క ప్రాజెక్ట్ సక్సెస్ కాదు. ఆ విశ్వాసం ఎలా క్రియేట్ చేస్తాం? మనం చెప్పే దాని మీద అవతల వ్యక్తికి నమ్మకం ఏర్పడాలి. ఆ నమ్మకము అతని లోపల కూడా విశ్వాసం ఉండాలి. ఎస్, నేను ఇది చేస్తే నాకు ఆర్గనైజేషన్ నాకు ఇది చేస్తుంది, నేను ఇది చేస్తే సంస్థకు లాభము, నాకు లాభం. అంటే లాభం అనేటప్పటికి డబ్బు ఒకటే కాదు, ఎదగడానికి అవకాశం ఉంది, నాలెడ్జ్ పెరగడానికి అవకాశం ఉంది. ఆ విశ్వాసంలో కింది వాళ్ళను నువ్వు ఎంతగా చేయితోనిచ్చి వాళ్ళని పైకి తేగలిగితే వాళ్ళు రేపు పొద్దున వాళ్ళు పైకి ఎదిగే అవకాశం ఉంటే వాళ్ళు ఎప్పటికీ కూడా జీవితకాలం మనల్ని గుర్తుపెడతారు, గుర్తుపట్టుకుంటారు. అయితే ఇక్కడ ఏంటండి, మళ్ళీ మనం ముందుకు వస్తే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారన్న భావనతో మనం పని చేయాలంటే లేదు, ఇది నీ కర్తవ్యం. సరే, వాళ్ళు గుర్తుపెట్టుకుంటారా గుర్తుపెట్టుకోకపోతారా అన్నది వాళ్ళకు వదిలేద్దాం, వాళ్ళ సంస్కారానికి వదిలేద్దాం. కానీ నీ కర్తవ్యం ప్రకారం ఆ విశ్వాసాన్ని క్రియేట్ చేయగలిగితే వాళ్ళ లోపల ఆ యొక్క మనసు పూర్తిగా నమ్మి విశ్వాసంతో పని చేయగలిగితే సంస్థకు లాయల్ మెంబర్స్ అంటారు కదా, ఆ విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందంతా కూడా మనం టీం మెంబర్స్కు చెప్పేటప్పుడు సాత్వికమైన క్రమశిక్షణ నేర్పించాలి. చాలామంది మనం చూస్తుంటాం, ఒక డ్రైవర్ ఉన్నాడు అనుకోండి, లేదా ఆఫీస్ బాయ్ ఉన్నాడు, అరే ఒరే అని అంటారు. అలాంటివి అనకూడదు మనం. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇక్కడ చదువుకున్నారు, బాగా చదువుకున్నారు, బాగా చదువుకొని మీరు ఈ ఈ టేబుల్ ఇక్కడ చైర్లో కూర్చొని ఉన్నారు, మధ్యలో టేబుల్ ఉంది, టేబుల్ పక్కన ఆఫీస్ బాయ్ ఉండొచ్చు, డ్రైవర్ ఉండొచ్చు. అంత మాత్రాన అతను కూడా ఒక వ్యక్తి, మనిషి, అతని లోపల కూడా ఏ విధంగా ఆలోచిస్తాడనుకుంటే మనము వాళ్ళతో సాత్వికమైన క్రమశిక్షణతో మనం మెలుగుతాం. అంతేగాని అరే వరే అనకూడదు. అతని ప్రారబ్ధం చదువుకోలేకపోయాడో ఏం చేశాడో అక్కడున్నాడు. నీ ప్రారబ్ధం పూర్వ పూర్వజన్మలో నువ్వు చేసుకున్న మంచి పుణ్య కార్యక్రమాల వల్ల విద్య అబ్బింది, నువ్వు ఇక్కడ ఒక ఆఫీసర్ అయ్యావు, లేదా ఒక మేనేజర్ అయ్యావు, ఒక మేనేజింగ్ డైరెక్టర్ అయ్యావు. అంత మాత్రాన చాలామందిని చూస్తుంటాం, ఎవరైనా క్యాబిన్లోకి ఎంటర్ కాగానే అప్పుడే ఏదో ఇలా తల కింద పెట్టుకొని ఫైల్ చూసుకుంటా, అతని మొహం కూడా చూడకుండా yes tell me tell me tell me అంటుంటారు. అలా ఎందుకు? కంటితో కంటి చూడు, ఆ కంటి స్పర్శ వల్ల వాళ్ళు ఎంతగా ఎదుగుతారు. ఏమండి, కంటి స్పర్శతోటి ఎదుగుతారా అండి అంటే ఎదుగుతారు. ఎనభై నాలుగు జీవ లక్షల జీవరాశులలో ఆ పరమేశ్వరుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అంటే మెరిట్స్ లాంటివి పెట్టారు. మానవుడికి ఏముందంటే ఒక వాక్కు, తర్వాత ఆలోచన శక్తి. మరి కంటితోటి ఎలా ఎదుగుతారండి అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. చేప ఉంది, తర్వాత తాబేలు ఉంది. తాబేలు తన పిల్లలకు పాలు ఇవ్వదు, పాలు ఇవ్వడానికి అవకాశం లేదు. చేప కూడా మనం చూస్తే పాలు ఇవ్వడానికి ఎక్కడ కూడా దానికి ఆ యొక్క స్థానం లేదు, ఆ చే ఆ ఎదుటి చేపకు తను ఏమి ఇవ్వలేదు. కానీ ఎలా ఇస్తాయండి అంటే నదికి ఆ ఒడ్డున తన పిల్లలు ఉన్నారనుకోండి, తాబేలు ఇంత దూరం నుంచి కూడా తన చూపులతోటి ప్రేమతోటి నింపేటప్పటికీ అవి ఎదగడానికి, దానికి యొక్క బలం పెరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా చేప కూడా అంతే, నీళ్ళల్లో తిరుగుతూ ఉంటుంది. ఆ చేపలు, ఆ చిన్న పిల్లలు తన చేపలను కంటితోటే చూస్తుంది, దాని నుంచే దానికి ఆహారం పెరుగు వెళ్తుంది, దానికి శక్తి పెరుగుతుంది. ఆ విధంగా నీ యొక్క కిందివాడే కావచ్చు, పైవాడే కావచ్చు, కంటితో చూసి కంటి స్పర్శతో నువ్వు ఒక బంధం ఏర్పరచుకోగలిగితే అదే సాత్వికమైన క్రమశిక్షణలో మొట్టమొదటి అడుగు. తర్వాత నేర్చుకునే క్రమశిక్షణ ఉండాలి. ఇప్పుడు అందరం కూడా మనం చూస్తాం, ఒక బీకామ్ను పాస్ అయ్యి వచ్చాడు, అతను అకౌంట్స్లో థియరీలో బాగా ఉన్నాడు, బ్యాలెన్స్ షీట్ కావచ్చు, ట్రేడింగ్ అకౌంట్ కావచ్చు, ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ కావచ్చు, చేయగలుగుతాడేమో. మరి ఇక్కడ ఆఫీస్లో వచ్చినప్పుడు ఏ విధమైన నేర్చుకో నేర్చుకోవాలండి అంటే అది దారి చూపెడుతుంది. కానీ చేయడానికి ఇక్కడ ఇంతమంది అకౌంట్స్, ఇంతమంది డెటార్స్ ఉన్నారండి, ఇంతమంది క్రెడిటార్స్ ఉన్నారండి, వీళ్ళందరూ ఈ విధంగా ఉంటారు, వీళ్ళు ఈ విధంగా ఉంటారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవి ఉంటాయి. ఇవన్నీ కూడా సాత్వికమైన నాయకుడు తన యొక్క టీం మెంబర్స్కు ఎలా అంటే క్రమశిక్షణతో నేర్పియాలి, క్రమశిక్షణతో నేర్చుకోవాలి, క్రమశిక్షణతోటి నేర్పించాలి. నేర్చుకునేవాడు కూడా క్రమశిక్షణతో ఉండాలి, చెప్పేవాడు కూడా క్రమశిక్షణతో ఉంటే అప్పుడు అది ముందడుగు పడుతుంది. అది కాకుండా ఈ యొక్క టీం మెంబర్స్తో మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడే క్రమశిక్షణ ఉండాలి మనిషికి. ఇంతకుముందే మనం అనుకున్నాం, కింద వాళ్ళని చాలామందిని చూస్తాం, అరే ఒరే అంటారు. అంతేకాకుండా ఈ పై అధికారి సపోజ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాడు అనుకోండి, సెకండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో కారు ఉందనుకోండి, ఇతను కింద ఉన్న డ్రైవర్ను పైకి పిలుచుకొని తన బ్యాగ్ను అతన్ని మొయ్యమంటాడు. ఏమండి, ఆ బ్యాగ్ మోచి ఒక గ్రౌండ్ ఫ్లోర్ వరకు మనం వెళ్ళలేమా? లిఫ్ట్లో మనం వెళ్ళలేమా? అంటే ఇక్కడ దర్పం చూపెట్టుకోవాలి, నేను ఆఫీసర్ను, వాడది రే పైన బ్యాగ్ ఉంది పట్రా అని అంటాడు. ఎందుకు ఆ మాదిరిగా? నీ చేతిలో ఎంత బరువు ఉంటుంది ఒకసారి ఆలోచించండి. నువ్వు అధికారిగా కాకముందు, అంతకుముందు నువ్వు ఒక చదువుకునేటప్పుడు నీ స్కూల్ బ్యాగ్ నువ్వు మోసినావా లేకపోతే నీ పనివాడు మోసాడా? ఒక్కసారి ఆలోచించండి. ఎందు గురించి ఆ దర్పం మనం చూపెట్టుకోవాలి? ఆ అహంకారంతో అధికారంతో నేను అన్నది ఎందుకు మనకు, అది అవసరమా అని చెప్పి ఒక్కసారి మనం ఆలోచిస్తే మనకే తెలుస్తుంది. అంతేకాకుండా ఈ మర్యాదగా మాట్లాడడం అనేది ప్రేమగా మాట్లాడండి, మీరు కోపంతో మాట్లాడకండి. అందుగురించే కదా శ్రీరామచంద్రమూర్తిని ఏమంటారు, స్మితపూర్వ భాష అంటారు. అంటే రామచంద్రమూర్తి నవ్వుతూ తానే ముందు మాట్లాడేవాడు. ఒక భటుతో మాట భటుడితో మాట్లాడినా కానీ ఏ నాయనా ఎలా ఉన్నావు అని మాట్లాడేవాడు. అక్కడ రాజభవనంలో కాపల కాసేవాడిని కూడా తాను ముందుకు వెళ్తూ బాగున్నావా, ఇంట్లో బాగున్నారని మర్యాదగా మాట్లాడేవాడు. మరి మనం ఆ విధంగా ఉన్నామా? మనం ఆ మర్యాద ఉండదు. ఎంతసేపు కూడా కించపరుస్తూ మాట్లాడాలి. మన లోపలున్న అహాన్ని మనం పెంచుకోవాలి. ముఖ్యంగా ఈ రోజులలో మనం చూస్తున్నాం, రాజకీయ నాయకులే కావచ్చు, లేదా ఒక సంస్థలో అధికారే కావచ్చు, అసలు నోటికి ఎలా వస్తే అలా మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అన్న భావన లేకుండా, అంటే ఏ విధంగా దిగజారిపోయి మాట్లాడుతున్నారో ఒక్కసారి మనం ఆలోచిస్తే మనందరికీ తెలుస్తుంది. ఇవి మనం మార్చుకోగలిగితే కృష్ణుడు మనకు నేర్పించిన దానికి సత్ఫలితాలు ఇస్తుందని చెప్పేసి మనకి bhagavad gita నేర్పిస్తుంది.